Hi friends, welcome back to KVH news channel. మనం ప్రస్తుతం కదిరిలో ఉన్నామండి. ఇది ఎంట్రన్స్ కదిరిలో. ప్రతి మంగళవారం అయితే జరుగుతుందండి కదిరిలో గొర్రెల మేకల సంత. ఈయన యూట్యూబరు ప్రొద్దుటూరు ట్రావెలర్ అనమాట. ఈయన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే పొట్టేలు ఉంటాయండి, ఇట్లా ఎక్కువ కూడా పొట్టేలు ఉంటాయి. ఇటు సైడ్ మేకలు ఉంటాయి, మేక పిల్లలు ఉంటాయండి. ఇటు సైడ్ అంతా పెద్ద పెద్ద పోతులు ఉన్నాయి చూడండి. ఇలాగే ఇప్పుడు టైం అయితే ప్రస్తుతం 9:30 అయితే అవుతుందండి. ఉదయం 5 గంటల నుంచి ఇక్కడ 12 గంటల వరకు అయితే జరుగుతుందండి భారీ సంత. సో ఎవరైతే ఇంకా ఈ సంత గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరు నా నెంబర్ ఉంది, ఏమైనా కావాలంటే నాకు కాల్ చేయండి. ఓకే కాదు, నేను ఫుల్ వీడియోలో అప్లోడ్ చేస్తాను చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేస్తుంది. ఎంత చెప్పినావునా? 60,000 జత. రెండు మనమేనా? మేకపోతులు అండి, జత 60,000 చెప్తున్నారు. ఒకటి వచ్చేసి ఎన్ని కేలు పడుతుంది నా కామెంట్ రూపంలో తెలియజేయండి గైస్. అలాగే ఇప్పుడు మేకపోతుల కోసం సబ్స్క్రైబ్ గైస్. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని మనస్ఫూర్తిగా కోరుతున్నాను గైస్. నెక్స్ట్ ఏ ఊరికి రావాలో కామెంట్ రూపంలో తెలియండి, ఆ ఊరికైతే వచ్చి యూట్యూబ్లో పెట్టడం అయితే జరుగుతుంది గైస్. బాయ్. ఇక్కడ చూడండి, ఈ అన్నగారు వచ్చేసి రెండు పెద్ద పోతులు పట్టుకున్నాడు. జత వచ్చేసి ఇవి వచ్చేసి 70,000 చెప్తున్నారంట. 60,000 అయితే అడుగుతున్నారంట, 70,000 చెప్పినాడు. ఒకటి వచ్చేసి 50 కేలు వచ్చింది అన్నాడు. చూడండి గైస్, బాగానే ఉన్నాయి పోతులు మాత్రం కదిరి సంతలో. అవి దాన్నగారే. ఓకేనా? నా ఎట్లా చెప్పినావు నా జత? నా ఎట్లా చెప్పినావు జత? ఎట్లా చెప్తే? 14.5. జత 24. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. జత వచ్చేసి 24,000 చెప్తున్నారు అన్నగారు. పోతులు బాగానే ఉన్నాయి పోతులు. ఎన్ని కేలు వస్తుంది ఒకటి? 20, 19 అట్లా వస్తుంది. యా ఊరు నా పిల్లలు? కదిరివేనా? హాయ్ ఫ్రెండ్స్, మన కదిరివే అంట పిల్లలు. బాగానే ఉండే పోతులు మాత్రం. చూడండి బాయ్స్. హాయ్ గాయ్స్, ఇక్కడ మన సబ్స్క్రైబర్ ఉన్నారు గాలివీడు అన్నగారు. అన్నా బాగానే ఉన్నా? ఎంత చెప్తున్నారా జత? 24,000. హాయ్ ఫ్రెండ్స్, ఇవి రెండు వచ్చేసి జత 24,000తో చెప్తున్నారు అన్నగారు. బాగానే ఉండే పోతులు మాత్రము. 24,000తో చెప్తున్నారంట. ఎన్ని కేలు వస్తుందినా? ఎన్ని కేలు వస్తుంది? 14, 15 కేలు వస్తుంది. అవి ఎట్లా చెప్పినావునా? 38,000. హాయ్ ఫ్రెండ్స్, అవి రెండు 38,000తో చెప్తున్నారంట. అది ఎన్ని కేలు వస్తుందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి గైస్. అప్పుడు ఆ రెండు పోతులు. ఓకే బాయ్, కదిరి అండి ఇది. ఎంత చెప్తున్నావు పెద్ద జత? ఎంత చెప్తున్నావు జత? 15,000. ఎన్ని కేలు వస్తుంది ఒకటి? 10 రకానికి.
ఎంత అడుగుతున్నారు పెద్దప్ప? ఎంత అడుగుతాను? 13.5కు అడుగుతాను. బాగానే ఉన్నాయా ఈసారి రేట్లు? బాగానే ఉన్నాయా? పర్వాలే. నా ఫ్రెండ్స్, మన కదిరి సంతలో చూడండి, పర్వాలే అంటాను. లాస్ట్ వీక్ కూడా నాకు బెంగళూరు నుంచి అయితే వచ్చారండి. బెంగళూరు నుంచి కాల్ చేసి వచ్చి తీసుకొని పోయారు అన్నగారు చాలామంది. బెంగళూరు నుంచి వచ్చారు, వెస్ట్ గోదావరి నుంచి వచ్చారు. అలా thanks అండి, మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలి. నేను కదిరి సంత వీడియోలు, తర్వాత అన్ని సంతల వీడియోలు అయితే పెడతా ఉంటాను. మీకు ఏ ఊరికి రావాలో నాకు కామెంట్ చేయండి, ఆ ఊరికి వచ్చి యూట్యూబ్లో పెట్టడం అయితే జరుగుతుంది అండి. Thank you. ఎట్లా చెప్పినావు పెద్దప్ప ఇది మేక? మేక పిల్ల ఎట్లా చెప్పినావు?
23,000.
ఎన్ని జత? మేక రెండు పిల్లలు 23,000. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. మేక రెండు పిల్లలు వచ్చేసి 23,000తో చెప్తున్నారు. దీనికి ఎంత పెట్టచ్చు నా కామెంట్ రూపంలో తెలియజేయండి గైస్. ఎట్లా చెప్పినారు పెద్ద ఇవి జత? పెద్దప్ప 22,000. జత 22,000. యా ఊరు పిల్లలు ఇవి? సామ్సంగ్. ఎన్ని ఉన్నాయి పిల్లలు మొత్తం అన్నీ? 20 పిల్లలు. పెద్దవి? పెద్దవి 40. 40 మేకలు ఉన్నాయండి, 20 పిల్లలు ఉన్నాయంట. జత వచ్చేసి, జత ఎంతనా చెప్పింది? 22,000. 20 పిల్లలు కాలు కింద 22,000 జత అండి. బాగున్నాయి మేకలు. పిల్లలు వచ్చేసి 20 ఉన్నాయండి. నా ఎంత చెప్తున్నారు నా జత ఇవి మేకలు?
24 చెప్పినా అన్న.
24,000 జత.
24.
పిల్లలు ఏం లేవా?
పిల్లలు లేవు.
పిల్లలు లేవు. జత 24,000. ఎంత అడుగుతున్నారన్నా?
22కి అడిగినారన్న.
22కి అడిగినారు.
22కి అడిగినారు.
హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంతలో అండి. జత వచ్చేసి 24,000తో చెప్పినాడు అన్నగారు. 22,000తో అయితే అడుగుతున్నారంట. చూడొచ్చు, బాగానే ఉన్నాయి మేకలు వచ్చేసి. ఇది ప్రతి మంగళవారం కదిరిలో అండి ఇది. ఎట్లా చెప్తున్నావు ఇవి మేకలు?
16,000తో చెప్తున్నా.
16,000 జత. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. జత వచ్చేసి 16,000తో చెప్తున్నారు అన్నగారు మన కదిరి సంతలో. ఎంత కడుగుతున్నారన్నా? ఎంత కడుగుతున్నారు? 15కి అడుగుతున్నారు. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంతలో 16,000తో నాన్నగారు చెప్పినారంట. జత 15,000తో అయితే అడుగుతున్నారంట. సో చూడండి గైస్, బాగానే ఉన్నాయి మేకలు. నేను ఈ వీడియో అయితే యూట్యూబ్లో పెడతాను. తర్వాత నా ఫుల్ షార్ట్ కూడా ఒకటి పెడతానండి, దాంట్లో లింక్ కూడా ఇస్తాను, చూడండి. బాగానే ఉన్నాయండి మేకలు. ఎట్లా చెప్పినారు నా జత? 20,000 జత, 20,000. పిల్లలు కాలు కింద ఎన్ని ఉన్నాయి నా పిల్లలు?
10 పిల్లలు,
10 పిల్లలు, 10 మేకలు, 12 మేకలు. హాయ్ ఫ్రెండ్స్, 12 మేకలు వచ్చేసి 12 పిల్లలు ఉన్నాయండి. పిల్లల కాలు కింద జత 22,000, 22,000 అయితే చెప్తున్నారండి మన కదిరి సంతలో. దీనికి ఎంత పెట్టచ్చు అనేది నా కామెంట్ రూపంలో తెలియజేయండి గైస్. పిల్లల కాలు కింద 22,000 జత మేకలు. మనమేనా పెద్దప్ప? మనమేనా?
ఆయన పెద్ద ఆయన.
ఎంత చెప్పినారు పెద్దప్ప?
ఎట్లా చెప్పినారు బా?
చెప్పినా నాయన, ఇంకా తెగలేదు.
జత ఎట్లా చెప్పినావు?
జత 19, 18,000 చెప్పినాం.
18,000 జత. ఆహా. ఎన్ని ఉన్నాయి పిల్లలు?
పిల్లలు 10 పిల్లలు ఉంటాయి.
10 పిల్లలు. పెద్దవి?
పెద్ద 20.
10 పిల్లలు, పెద్దవి 20 ఉన్నాయి. పిల్లలు కాలు కిందనా?
పిల్లలు కాల కింద.
పిల్లల కాలు కింద 18,000. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంతలో 18,000తో చెప్తున్నానండి అన్నగారు, పిల్లల కాలు కింద. చూడొచ్చు, ఇక్కడ అక్క వాళ్ళు పాలు కూడా తీసుకుంటున్నారు. ఎందుకో మనకైతే తెలియదు, ఎందుకు తీసుకుంటున్నారు అనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి గైస్. పాలు ఎందుకు తీసుకుంటున్నారు అనేది అక్క వాళ్ళు. Okay bye. ఎట్లా చెప్పినారు నా ఇవి?
ఏం పదే? ఏం పదే? ఏం ప చెప్పు.
ఎట్లా చెప్పినారు నా జత? ఎట్లా చెప్తివి?
ఇచ్చినాంపా.
5, 27, 25, అయ్యప్ప 20.
చేతుకుని పోయా.
ఆహా. 25,000 చెప్తా అంటే వాళ్ళు 20 అడుగుతున్నారు. మనమేనా ఇవన్నీ? మనమేనా? ఎంత చెప్తున్నారు బా? బా ఇంకా అడగలేదా?
అడగలేదు, అడగలేదు.
మీరెంత చెప్పినారు?
మేకలా? 17.5 చెప్తున్నాం.
17.5. పిల్లల కాలు కిందనా?
లేదు లేదు, పిల్లలు సపరేట్ పక్కన.
పిల్లలు కూడా? పిల్లలు సపరేట్.
ఒట్టి మేకలు మాత్రమే.
ఒట్టి మేక 17,000 అండి, పిల్లలు లేదు. మన కదిరి సంత. ఎట్లా చెప్తున్నారు పెద్ద జత?
21.
జత 21. ఎంత అడుగుతున్నారు బేరం?
లోపల 20 లోపల చెప్పమంటున్నారు.
20 లోపల చెప్పమంటున్నారు. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. పోతులు జత 21 చెప్పినారంట, 20 లోపల చెప్పమంటున్నారంట వాళ్ళు. బేరం జరుగుతుంది. సో దీనికి ఎంత పెట్ట అనేది అంత లోపల నా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. జరుగుతుంది బేరం, చూద్దాము. వాళ్ళు 20,500కు అడుగుతున్నారు, ఈయన 21,000 చెప్పినారు. దీని ఇదంతా తెగే లోపల మన వీడియో అయితే ఫుల్ వీడియో ఫుల్ ఎక్కువ అయిపోతుంది. సో మనం అయితే స్కిప్ చేస్తాను గైస్. జత 14,000 మేకలు. హాయ్ ఫ్రెండ్స్, జత 14,000తో చెప్తున్నాండి మేకలు మన కదిరి సంతలో. ఎంత అడుగుతున్నారు పా? ఇంకా అడగలే, ఇప్పుడేనా వచ్చిందే? హాయ్ ఫ్రెండ్స్, ఈ పొట్టేలు వచ్చేసి జత వచ్చేసి 40,000తో చెప్పినారు అన్నగారు ఇప్పుడే. ఒకటి వచ్చేసి 25 కిలోల దాకా పడుతుందంట. బాగానే ఉన్నాయి పొట్టేలు. ఇక్కడ ఇవి కూడా మేకలు కూడా బాగానే ఉన్నాయండి, పిల్లలు ఏం లేవు. ఎట్లా చెప్పినారు పెద్ద అబ్బాయి? ఎట్లా చెప్పినావు జత? మేక పిల్ల ఎట్లా చెప్పినావు?
11,000.
మేక పిల్ల 11,000. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. ఒక మేక ఒక పిల్ల వచ్చేసి 11,000 అయితే చెప్తున్నారు అన్నగారు. దాని మీద అడుగుతాను వాళ్ళు. రెండు పిల్లలు తీసుకుంటున్నారు పెద్ద అప్ప. ఎట్లా చెప్పినావు తాత?
18.5 జత, 18.5 అండి మన కదిరి సంతలో చెప్తున్నారు. ఎంత అడుగుతున్నారు పా? ఎంత అడుగుతున్నారు? ఇంకా అడగలేదా? ఫ్రెండ్స్ మన కదిరి సంత అండి. మేకలు బాగానే ఉన్నాయి ఇవి. పిల్లలు ఏం లేవు దీనిలోకి మాత్రం. చూడండి, బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎంత చెప్తున్నారు నా మేకలు జత ఇవి?
18.5తో చెప్తాను.
జత 18.5. పిల్లలు ఉన్నాయా? పిల్లలు లేవు. అదే ఫ్రెండ్స్ 18.5 చెప్తున్నారు మన కదిరి సంతలో. ఎంత అడుగుతున్నారన్నా? ఎంత అడుగుతున్నారు?
అడగలే.
ఇంకా 16తో అడుగుతున్నారా?
16తో.
అదే ఫ్రెండ్స్ 16తో అడుగుతున్నారంట. వీళ్ళు 18.5 చెప్పినారు. బాగానే ఉండే మేకలు బాగానే వచ్చినాయండి ఈ సంత. ఈ వారం మన కదిరి సంతలో మేకలు మాత్రం బాగానే ఉన్నాయి. ఆ పక్కనే ఉండి అడుగుదాం పోయి. నువ్వు ఎట్లా చెప్పినావునా? ఎట్లా ఫ్రెండ్స్ బేరం అయితే జరుగుతుంది ఇక్కడ. ఎంత జరుగుతుంది చూద్దాం ఉండండి. 12,000 అడుగుతున్నారంట వీళ్ళు. జత వచ్చేసి ఇవి బాగానే ఉన్నాయండి. ఇవి కూడా మేకలు, పిల్లలు కూడా ఉన్నాయి దీనికి. 12,000 అడుగుతున్నారండి జత. ఎట్లా చెప్పినావు ఇవి?
13,000.
మేక పిల్లలు రెండు పిల్లలు 13,000. మేక రెండు పిల్లలు. అదే ఫ్రెండ్స్ మన కదిరి సంత అండి. ఓ మేక రెండు పిల్లలు వచ్చేసి 13,000తో చెప్తున్నారు. బాగానే ఉన్నాయండి పిల్లలు. రెండు పోతు పిల్లలేనా అవి?
మరకల పిల్లలు.
రెండు మరకలే. బాగానే కదా తాత? ఎంత చెప్తున్నా తాత?
8,000తో చెప్తాను.
8,000తో జత. అదే ఫ్రెండ్స్ మన తాతగారు ప్రతి సంతలో కనపడుతూనే ఉంటారు. మన తాత కదిరి సంతలో ఉన్నాం కదా ఇప్పుడు ప్రస్తుతం ప్రజెంట్. 8తో చెప్తున్నారండి, 8,000తో మన కదిరి సంత అండి ఇది. Hi friends, welcome back to KV news channel. ఈయన వచ్చేసి మన సబ్స్క్రైబర్ శివాన్ అనమాట. అన్నా ఎన్ని కొన్నారన్నా?
30 ఉన్నాయి బా.
పోతులా?
పోతులు 10, పొట్టేళ్ళు 20.
బొట్టేలా అన్నది జమ్మలమడుగా అండి. పోతులు ఎంతతో కొన్నావునా?
16తో.
16తో కొన్నావు. హాయ్ ఫ్రెండ్స్, ఈయన మన సబ్స్క్రైబరే అనమాట. చూడొచ్చు పోతులు అన్నీ కొన్నాడు అనమాట. ఎంతతో కొన్నావు అనేది పోతులు?
16,000.
16,000. పొట్టేన్లు?
14,000.
పొట్టేను 14,000. హాయ్ ఫ్రెండ్స్, ఓకే ఈయన ప్రస్తుతం మన కదిరి సంతలో ఉన్నాడండి. కదిరిలో కొన్నాడండి, 16,000తో అయితే కొన్నాడు మేకపోతులు. మన ఎట్లుంది నా ఇప్పుడు? బాగానే ఉందా సంత రేటు? ఓకే ఓకే.
పర్వాలేదు ఒకరవా.
హాయ్ ఫ్రెండ్స్, ఈయన మన సబ్స్క్రైబర్ అనమాట అంబరీష్ అన్న అనేసి. ఈ 4 వచ్చేసి బంపర్ ఆఫర్ అండి. 4 వచ్చేసి 43,000. నేను యూట్యూబ్లో పెట్టడం అయితే జరుగుతుంది ఇప్పుడు. ఇవి ఒకవేళ సంతలో ఉంటే అమ్మడిపోతే అమ్మడిపోతాయి, లేకుంటే సదిరి సంతలో ఎవరైనా తొందరగా ఉంటే తీసుకోండి గైస్. 4 43,000 జత. ఇవి ఎట్లా చెప్పినావు నా అంబరీష్ అన్న? ఇవి రెండు 27.5. హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత కదా, ఇది వచ్చేసి 27, అవి వచ్చేసి 4 వచ్చేసి 43,000 అనమాట. Thank you guys. ఓకేనా వస్తానా అంబరీష్ అన్న? నా ఎట్లా చెప్పినావు నా పిల్లలు ఇవి?
యాభై అన్నీనా?
ఒకటి ఎట్లా చెప్పినావు?
ఒకటి 500తో చెప్పినా.
ఒకటి 500.
అంతే.
హాయ్ ఫ్రెండ్స్, మన కదిరి సంత అండి. బంపర్ ఆఫర్ ఈరోజు. అన్నగారు వచ్చేసి ఒకటి వచ్చేసి 500తో చెప్పినారండి. చూడవచ్చు, ఒక్కొక్క పిల్ల 500 అండి. కదిరి సంత ఒక్కొక్క పిల్ల 500 అండి. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కట్ట మేకలు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి. అడుగుదాం ఎంత చెప్తున్నారు.
1,10,000 చెప్పిన.
అన్నీ
16 జీవాలు అన్నీ.
16 జీవాలు 1,10,000.
10,000 చెప్పిన.
8 పిల్లలు 8 మేకలు 1,10,000 అండి. మన కదిరి సంత అండి. బాగున్నాయి. 1,10,000. 10 పిల్లలు 10 మేకలు. ఈడ ఉండ అడుగుదాము అన్న చేతిలో. ఎంత చెప్తున్నావు నా జత? పోతులు 14,000తో చెప్తున్నారు ఫ్రెండ్స్ మన కదిరి సంతలో. ఎన్ని ఉన్నాయి మన పొద్దుటూరు ట్రావెల్ వీడియో తీస్తాను, అడుగుదాము. 14,000తో చెప్పానంట బాయ్స్ పోతులు. ఇదో ఎనిమిది అవి.